నిన్నటి రోజున మన బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోటగన్న గారు ఏది పడితే అది ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. మీ స్థాయి ఫస్ట్ గుర్తుంచుకో తోటగన్న గారు. మా మహేంద్రన్న గురించి మాట్లాడే అర్హత మీకైతే లేదు. ముందు నోరు ఉందిగా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడైతే ఫస్ట్ బంద్ చేయి. మీరు ఇంకా పార్టీలో ఉన్నా అని చెప్పి అనుకుని మాట్లాడుతారో, లేకుంటే అదే భ్రమలికలు ఇంకా తెల్లారుతుందా లేదా మీరు ఆ కళలికలు ఇంకా? ఇక విషయం ఏంటిదంటే, మహేంద్ర అన్న ఇక్కడ 3 సార్లు ఓడిపోయిండు. ఇంకా గతంలో కూడా ఇంకా ముందు ముందు కూడా నిలబడ్డ కూడా ఓడిపోతాడు, గెలవడు అని చెప్పి మాట్లాడతారు. మీకు దమ్ముంటే ఇప్పుడు మీ కేటీఆర్ని ఈరోజు రాజీనామా చేసి మళ్ళీ సిరిసిల్లలో నిలబెట్టించుర్రి. అదే మహేంద్ర అన్నని మహేంద్ర మీద గెలిపించి దమ్ముంటే మీరు గెలిచి చూపించమన్నారు ఫస్ట్. అర్థమవుతుంది అన్న? ఇక అప్పుడేదో మీరు సిరిసిల్లకు గుత్తా పట్టుకున్నట్టు మా మందు వంచి పైసలు వంచి గెలిచిన మీరు ఇవాళ మీరు అదే భ్రమలో ఉండి మహేంద్ర అన్న ఓడిపోతాడు, ఎప్పుడు గెలవడు, గెలిచే అర్హత లేదు, మహేంద్ర అన్నకు ఓట్లు వేయరు అని చెప్పి మాట్లాడుతారు. అది కరెక్ట్ కాదన్న. ఓటమి గెలుపు అనేది సహజం, అది మీరు గ్రహించుకోవాలి. అసలు మీరెవరన్నా ఈ మాట మాట్లాడడానికి? అసలు జిల్లా అధ్యక్షులు కాకముందుకు మీరు అసలు ఎవరు? తోడాగానంటే అసలు ఎవరికి తెలుసు ఇక్కడ? మీ స్థాయి కూడా కాదు కదా అన్న మీరు మాట్లాడేది. నోరు ఉందిగా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడి బందే అన్న. ఇంకొకసారి మహేంద్ర గురించి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు, ఖబర్దార్. కాంగ్రెస్ నాయకులను కూడా మీరు ఇష్టానుసారంగా జిందం చక్రపాణి కూడా మాట్లాడిండు అన్న. మీ చరిత్ర మీ సిరిసిల్లాల మీ పద్మశాలనే అడిగితే చెప్తారు. జిందం చక్రపాణి అంటే ఏందో అనేది సిరిసిల్ల ప్రజలను అడిగితే కూడా చెప్తారు. మీరు ఇష్టానుసారంగా లుచ్చగాళ్ళు, చెంచగాళ్ళు, ఇక్కడ చెంచగాళ్ళు ఎవడో పక్కలేసింది ఎవడో అందరికి తెలుసు అన్న. మీరు ఇష్టం ఉన్నట్టయితే మాట్లాడకుర్రి. ఇంకొకసారి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు, ఖబర్దారు. జిందం చక్రపాణి గారు మీకు, తోటాగన్న గారు మీకు, ఇంకొకసారి మా కాంగ్రెస్ నాయకుల గురించి కానీ, మా మహేంద్ర అన్న గురించి కానీ, మా రేవంత్ రెడ్డి గారి గురించి కానీ తప్పుగా మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు.